హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ డిజైన్స్ వచ్చేసి అయితే అన్ని కట్ వర్క్ డిజైన్స్ అండి. మీకు నచ్చితే ఈ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఈ డిజైన్స్ కావాలి అనుకుంటే అర్జెంటుగా ఇవ్వాల్సి వస్తుంది అనమాట కస్టమర్స్కి. అందుకనే ఈ వీడియో మీకు ఈ డిజైన్స్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి వీడియోని. అందరికీ డిజైన్స్ అనేది ఒక ఐడియా అయితే వస్తుంది కదా చూస్తే. నా వీడియోస్కి ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం డిజైన్స్ అయితే చూద్దామండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే డిఫరెంట్గా ఉన్నాయి అనమాట. జాముని కలర్ అండి ఇదైతే. జాముని కలర్ పైన పెసర్ కలర్ కాంబినేషన్ చూడండి. Cut work design, back neck వచ్చేసి ఇట్లా వస్తుంది. టోటల్ కట్ వర్క్ డిజైన్ అనమాట. కట్ వచ్చేసి కొంచెం పెద్దగా వస్తుంది సైజ్ వచ్చేసి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా వస్తుంది చూడండి. పైకి డిజైన్ వచ్చేసి ఇట్లా వస్తుంది. టోటల్ కట్ వర్క్ డిజైన్ చాలా వెరైటీగా ఉంది ఈ డిజైన్. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. టోటల్ బ్లౌజ్ అయితే సూపర్ లుక్ ఉంది. అండ్ ఈ బ్లౌజ్కి బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. శారీ వచ్చేసి కొంచెం ప్లెయిన్గా ఉందన్నమాట, బార్డర్ లేకుండా ఉంది. అందుకని కొంచెం వర్క్ వచ్చేసి హెవీగా వేయించుకున్నారు అనమాట. కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా కట్ వర్కే, సింపుల్గా కట్ వర్క్ అనమాట. వర్క్ ఏది లేకుండా ఓన్లీ కట్ డిజైన్ ఇది చూడండి. చాలా బాగుంటది డిజైన్. కాంబినేషన్ వచ్చేసి ఇందులో కలిసినట్టుగానే ఉంది కొంచెం, కాకపోతే చాలా బాగుంది చూడండి. టోటల్ కట్ వస్తుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. హ్యాండ్స్ కూడా సింపుల్గా ఇట్లా కట్ వచ్చేసి డిజైన్ లేకుండా ఉంటుంది అనమాట. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకైతే ఇట్లా చాలా బాగుంటుంది చూడండి. అండ్ ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి అయితే ఇది చూడండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. శారీ కాంబినేషన్ వచ్చేసి కాపర్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట శారీకి వచ్చేసి. బ్లౌజ్ కలర్ వచ్చేసి ఇది. కాంబినేషన్ ఏం లేకుండా ఓన్లీ కట్ వర్క్ డిజైన్ అయితే వేయించుకున్నారండి. చాలా చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండి. సింపుల్గా ఫ్లవర్ డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి టోటల్గా ఫ్లవర్స్ వచ్చినాయి. అండ్ నేను జెరీ వర్క్ అయితే ఇచ్చిన అనమాట, వేరే కలర్ కాంబినేషన్ పెట్టకుండా. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. సింపుల్గా ఉంది, చాలా లుక్ వస్తుంది అనమాట డిజైన్కి వచ్చేసి. చాలా చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి కూడా సింపుల్గా ఇట్లా వస్తుంది చూడండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి కూడా ఇట్లా టోటల్ సింపుల్గా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది చూడండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే సూపర్ ఉంది అసలు. ఈ డిజైన్కి వచ్చేసి లైన్ లేకుండా వస్తుందండి. ఈ డిజైన్ వచ్చేసి చూడండి దగ్గర నుంచి ఇక్కడ ఏం లైన్ లేకుండా వస్తుంది అనమాట. ఈ ఈ డిజైన్కి వచ్చేసి మనం కంపల్సరీగా నెక్కి పైపింగ్ అయితే వేసుకోవాలి చూడండి, అప్పుడే లుక్ వస్తుంది డిజైన్కి. అండ్ ఫ్రంట్ నెక్ కూడా సింపుల్గా ఉంటుంది. సింపుల్గా ఉన్నా కానీ చాలా బాగుంది చూడండి.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి టోటల్ ఫ్లవర్ డిజైన్ అండి, లైన్స్ డిజైన్ అనమాట. లైన్స్ డిజైన్స్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా. టోటల్ ఫుల్ హ్యాండ్స్ చూడండి, చాలా బాగుంది. కాకపోతే కొంచెం పింక్ పైన ఎల్లో కనిపించట్లేదు అనమాట, జెరీ వర్క్ అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి total flower design, yellow colour combination చూడండి, చాలా బాగుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే చాలా బాగుంది. కాకపోతే వేరే కలర్స్ లేవన్నమాట, వేరే కాంబినేషన్ పెట్టడానికి మనకు ఛాన్స్ లేదనమాట. అందుకనే సెల్ఫ్ కలర్ పింక్ కలర్ కూడా అందులో అయితే యూజ్ చేసినాను అనమాట. ఓవరాల్గా అయితే సూపర్ లుక్ ఉందండి ఈ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, ఎల్లో పైన బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా సింపుల్గా ఉంటుంది అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. సింపుల్ డిజైన్ అండి ఇది. హ్యాండ్స్కి వచ్చేసి నేను ఎక్కువ బూటీస్ అయితే ఇచ్చినాను అనమాట. టూ హ్యాండ్స్ చూడండి, చాలా బాగుంది. ఇంకా కుందన్ వర్క్ చేస్తే కలర్ఫుల్గా ఉంటుంది ఈ డిజైన్. ఇవన్నీ డిజైన్స్ వచ్చేసి మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చినా కానీ నాకు ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. ఓకే అండి, thank you for watching this video.